Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో థ్రెడ్స్ మాటి మాటికి మార్చుకోకుండా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, టైం ఎలా సేవ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. చూసేద్దాం రండి. మనము ఇప్పుడు డిజైన్ ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. డిజైన్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత చూడండి నంబర్కి వెళ్దాము. ఫస్ట్ ఇది స్టార్టింగ్ నంబర్ కదా, జీరోలో ఉంది చూడండి కుట్టు. స్టార్టింగ్ చేసుకోవాలి. ఫస్ట్ నంబర్ వచ్చేసి మనము ఏ థ్రెడ్ పెట్టుకోవాలి అనేది మనము సెలెక్షన్ చేసుకున్న తర్వాత థ్రెడ్ మార్చుకుంటాము. చూడండి ఇప్పుడు ఇది స్టార్టింగ్ అనేది లైన్ కాబట్టి మనం ఏదే ఏదైనా వేసేసుకుంటాము. సెకండ్ నెంబర్లో ఇది వచ్చింది, దీనికి నేను ఈ కలర్ వాడాను, ఈ కలర్కి ఇది వాడాను. చూడండి లైన్ వేసాను నేను. ఇది లైన్స్ వేసేసుకున్న తర్వాత ఈ లైన్స్, ఈ టూ లైన్స్ కదా, ఈ టూ లైన్స్ వేసేసుకున్న తర్వాత చూడండి థర్డ్ నెంబర్కి వెళ్దాము. థర్డ్ నెంబర్కి వెళ్ళిన తర్వాత ఇది వచ్చింది. ఇందులో నేను జరీ వాడాలనుకున్నాను కానీ వేయలేదు. చూడండి వేయకు వేయకోకుండా నేను అది స్కిప్ చేసుకుంటాను. స్కిప్ చేసుకొని ఫోర్త్ నెంబర్లో మళ్ళీ ఈ ఈ థ్రెడ్ వేస్తాను. ఈ ఫోర్త్ నెంబర్లో ఈ థ్రెడ్ కంప్లీట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేస్తాను నేను ఇప్పుడు మళ్ళీ ఫిఫ్త్ నెంబర్కి వెళ్తే మళ్ళీ జరీ జరీ యూజ్ చేయాలి ఇది ఇందులో సెంటర్కి. మళ్ళీ ఫస్ట్ నెంబర్కి వెళ్తే ఫస్ట్ నెంబరు స్కిప్ చేసుకోవాలి, సెకండ్ నెంబర్ స్కిప్ చేసుకోవాలి. మనము ఫస్ట్లో స్కిప్ చేసుకున్న థర్డ్ నెంబర్లో జరీ వాడాలి కాబట్టి ఇప్పుడు జరీ యూజ్ చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తాను, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇలా చేసుకోవటం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది చాలా. మాటి మాటికి థ్రెడ్స్ మారుస్తూ ఉంటే టైం వేస్ట్ అవుతుంది కదా. అలా లేకుండా నంబర్ స్కిప్ చేసుకుంటూ మనం ఏ నెంబర్లో మనం ఒక థ్రెడ్ వేసుకోవాలి అనుకుంటామో ఫస్ట్ డిసైడ్ అవుతాం కదా, ఆ నెంబర్ బట్టి మనము స్కిప్ చేసుకుంటూ డిజైన్ వేసేసుకుంటూ వెళ్తే చాలా ఈజీ ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి. తర్వాత వచ్చేసి థర్డ్ నెంబర్ కంప్లీట్ అయిన తర్వాత ఫోర్త్ నెంబర్ స్కిప్ చేస్తానండి. ఫోర్త్ నెంబర్ స్కిప్ మనం ఆల్రెడీ వేసేసుకున్నాం కాబట్టి ఫోర్త్ నెంబర్ స్కిప్ చేసి ఇప్పుడు ఫిఫ్త్ నెంబర్లో మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తాను జరీతోటి. మనకి ఇది ఇలా వేసుకోవటం వల్ల చాలా టైం సేవ్ అవుతుంది. థ్రెడ్స్ మా మాటి మాటికి మార్చుకోకుండా అట్ ఏ టైం పని అయిపోతుందండి, ఒకేసారిగా వేసేసుకోవచ్చు. ఈ టిప్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.